Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి ఈ బర్త్డే ఫ్రాక్కి ఇక్కడ రఫిల్స్ ఉన్నాయి కదా, వాటిని ఎలా తయారు చేసుకోవాలి, ఎంత క్లాత్ పడుతుంది అనేది అయితే చూపిస్తున్నానండి. ఈ ఫ్రాక్ వచ్చేసి ఏడెనిమిది సంవత్సరాల పిల్లలకి సరిపోతుందన్నమాట. ఆరు నుంచి ఏడెనిమిది సంవత్సరాల పిల్లలకి. దీనికి ఫ్యాబ్రిక్ ఎంత తీసుకున్నాను అనేది చూపిస్తున్నానండి. ఫ్రాక్ మొత్తం కాటన్ లైనింగ్, బాడీ బాటమ్ వచ్చేసి మూడు మీటర్లు, బాడీ బాటమ్ మొత్తం కలిపి సాటిన్ లైనింగ్ మూడు మీటర్లు తీసుకున్నాము. ఇక్కడ ఫ్రాక్కి బాడీకి వేసున్నాం కదా, దానికోసం ఒక eighty points organza with embroidery cloth అనేది తీసుకున్నాం అనమాట. అలాగే ఫ్రాక్ యొక్క బాటమ్ పార్ట్ లై నెట్ క్లాత్ వచ్చేసరికి త్రీ సారీ ఫోర్ మీటర్స్ తీసుకున్నామండి. అలాగే కొంచెం డార్క్ షేడ్ ఆరెంజ్ వచ్చేసరికి ఫోర్ మీటర్స్ తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఈ రఫుల్స్ ఉన్నాయి చూసారా, డార్క్ ఆరెంజ్, ఇది వేయడానికి ఆరు మీటర్లు అయితే తీసుకున్నాం అనమాట. ఇంతే కాదండి, మీరు ఇంకా ఎక్కువ ఎక్కువ కూడా తీసుకోవచ్చు. అంటే మీరు వేసే రఫుల్స్ ఇంకా ఎక్కువ వేయాలి అనుకుంటే దానిని బట్టి ఎక్కువ క్లాత్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు మనము ఎలాగా మనం ఈ స్ట్రిప్స్ని కట్ చేసుకోవాలి రఫుల్స్ కోసం అనేది చూపిస్తున్నానండి. ఫ్రాక్ మొత్తం కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే నేను చూపించట్లేదు, ఎందుకంటే బాగా లెంతీగా అయిపోతుంది అనమాట వీడియో. మీకు జస్ట్ ఆ ప్యాటర్న్ మేకింగ్ అనేది చూపిస్తున్నానండి. బాడీ రెగ్యులర్ కటింగే ఉంటుంది, బాటమ్ కూడా లైనింగ్, కాటన్, సాటిన్ అన్నీ కూడా అంబ్రిల్లా కటింగ్ ఇచ్చేసి పైన మనం ఏదైతే లేయర్ వేస్తామో నెట్ క్లాత్ కూడా డబల్ లేయర్ వేస్తే బాగుంటుందండి. అంటే టూ లేయర్స్ నెట్ పెట్టేసుకుంటే మనకి లైనింగ్ ఒకేసారి కొట్టినట్టుగా కనిపించకుండా మంచి లుక్ వస్తుందన్నమాట. నేను లైట్ ఎల్లో షేడ్లో ఉన్నటువంటి నెట్ క్లాత్ని అయితే బాటమ్ యొక్క డబల్ లేయర్ మీద పెట్టేశాను అనమాట. నెట్ క్లాత్ డబల్ లేయర్ మీద అంబ్రెల్లా కటింగ్ చేసి పెట్టేశాను. మిగతా రెండు ఉన్నాయి కదా, కొంచెం లైట్ షేడ్, ఇది వచ్చేసి డార్క్ షేడ్, వీటి రెండింటిని కూడా రఫుల్స్కి యూస్ చేస్తున్నాను అనమాట. మనకి కావాల్సిన కలర్స్ కాంబినేషన్స్ని బట్టి మనం వాటిని కట్ చేసుకోవచ్చు, వేసుకోవచ్చు అనమాట మనకు నచ్చిన కలర్లో. మనం తీసుకున్నటువంటి నెట్ క్లాత్ ఏదైతే ఉంటుందో ఐదు కానివ్వండి, ఆరు కానివ్వండి, లేదా పది కానివ్వండి, ఏదైతే నెట్ క్లాత్ ఉంటుందో దాన్ని అంతా కూడా వీలైనంత వరకు వీలైనన్ని ఫోల్డింగ్స్ వేసేసుకోండి. ఫోల్డింగ్స్ వేసేసుకుని ఒక మూడు అంగుళాల వెడల్పుతోటి లైన్స్ కొట్టేసుకోండి. క్లాత్ మొత్తం కూడా పిన్స్ పెట్టుకోండి. ఇక్కడ నేను పెట్టినట్టు పిన్స్ పెడితే కదలకుండా ఉంటుంది. ఆ లైన్స్ మీద మనం కట్ చేసుకుంటే ఇలా స్ట్రైట్గా స్ట్రిప్స్ మాదిరిగా వస్తాయి అన్నమాట. వీటిని మనం అన్నిటినీ కలిపి మళ్ళీ జాయిన్ చేసుకోవాలి అని ఏం లేదండి. ఏ పీస్కి ఆ పీస్నే మనం ఈ విధంగా రఫుల్స్ పెట్టుకోవాలి.
కొంచెం స్లోగా చూపించు.
చూడండి, ఇక్కడ రఫుల్స్ ఎలా పెట్టాలనేది కూడా నేను చూపిస్తున్నాను. పాదం కింద మనం కట్ చేసుకున్న మూడు అంగుళాల ఈ స్ట్రిప్ ఏదైతే ఉందో నెట్ క్లాత్ సింగిల్ పీసేనమాట.
తాగండి స్పీడ్గా ఇప్పుడు.
ఇది డబల్ అట్లా ఏమి కాదు. ఇలా ఫ్లాట్గా పెట్టి మన రెండు ఫింగర్స్ తోటి పాదం కిందకి క్లాత్ ఎంత వీలైతే అంత క్లాత్ని ఇలా గెంటుతూ కుట్టుకోవడమే. ఇలా మొత్తం గ్యాదరింగ్ టైప్ అనమాట. ఇది ఎంత క్లాత్ అయినా వెళ్ళిపోతుందండి మనకి. ఇది ఇంతే కావాలని కాదు, మీరు ఒక యాభై మీటర్ల నెట్ క్లాత్తో కూడా ఈ ఫ్రాక్ అనేది డిజైన్ చేసుకోవచ్చు అనమాట. మనం ఎంత క్లాత్ పెడితే అంత క్లాత్ తీసేసుకుంటుంది ఈ మోడల్. చూడండి, మనం కావాల్సినంత రఫల్ అయితే రెడీ చేసేసుకున్నాము. ఇక్కడ నేను డార్క్ ఆరెంజ్ వచ్చేసి సిక్స్ మీటర్స్ తీసుకున్నాను అనమాట.
అది ఎల్లో ఇది ఆరెంజ్ లాగా కనిపిస్తుంది మణిగారు.
ఈ కొంచెం లైట్ షేడ్ ఆరెంజ్ ఉంది కదా, అది ఎల్లో షేడ్లో కనిపిస్తుందండి, ఆరెంజ్ షేడ్ అది కూడా. ఇలా మొత్తం అంతా కూడా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిని మనం ఫ్రాక్కి ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తున్నాము. ఒక సింగిల్ లేయర్ ఉంటుంది కదా, ఫ్రాక్ యొక్క అంబ్రెల్లాకి మనం పెట్టిన సింగిల్ లేయర్ ఇది. ఈ సింగిల్ లేయర్ తీసుకుని చివరన ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి మనం చేసుకున్నటువంటి రఫుల్ ఏదైతే ఉందో ఆ రఫుల్ని పెట్టి స్టిచ్ చేసుకోవాలి. దాని పక్కనే ఒక అరంగుళం వదిలి మళ్ళీ సెకండ్ లేయర్ అనమాట. ఇలా టూ లేయర్స్ కుట్టాక మళ్ళీ థర్డ్ లేయర్ కూడా సేమ్ అంతే. ఒకసారి చూపిస్తాను చూడండి. మనం కుట్టిన సెకండ్ లేయర్ని పక్కన పెట్టేసి దాని పక్కన ఒక హాఫ్ ఇంచ్ వెడల్పులో మళ్ళీ మనం థర్డ్ లేయర్ పెడుతున్నాం అనమాట. అలా ఎన్ని కావాలంటే అన్నీ సేమ్ ప్రాసెస్, చాలా ఈజీ కానీ టైం టేకింగ్ అండి. బాగా కుట్టడం అయితే ఈజీనే, మనం ఈ రఫుల్స్ తయారు చేసుకోవడానికే బోల్డ్ టైం పడుతుంది. వీటిని మళ్ళీ చాలా జాగ్రత్తగా జాయిన్ చేసుకుంటూ రావాలి కాబట్టి బాగా టైం టేకింగ్ అనమాట. ఇలాంటి బర్త్డే ఫ్రాక్స్ అవి మనం ఓన్గా డిజైన్ చేసుకోవాలంటే బాగా టైం పడుతుంది. ముందు కుట్టిన రఫిల్ ఇప్పుడు మనం జాయిన్ చేసుకున్న దాని పైకి రాకుండా ఇలా మనం పక్కకి ఇలా నీట్గా సర్దుకుంటూ ఒకే లెవెల్లో ఈ రఫుల్ని పెట్టి మనము రఫుల్ కుట్టినప్పుడు ఏదైతే స్టిచ్ పడుతుందో అదే స్టిచ్ పైన ఇప్పుడు మనం కుడుతూ రావాలన్నమాట. ఇంతే. ఒకసారి మీకు బిగినర్స్ అనుకోండి, చిన్న ఏదైనా ఒక టూ మీటర్స్ నెట్ అలా తెచ్చుకుని ఓన్లీ సింపుల్గా ఒక చిన్న అంబ్రెల్లా కట్ చేసుకుని ఒకసారి ట్రై చేయండి. మీకు చెయ్యగలను అన్న కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత ఎక్కువ ఎక్కువ క్లాత్ తెచ్చుకుని చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఈ వీడియో ఎప్పటిదోనండి, వీడియో షూట్ చేసి అలా వదిలేసాను అప్లోడ్ చేయకుండా. సరే పెడితే ఎవరికన్నా యూజ్ అవుతుంది కదా అని ఇప్పుడు పెడుతున్నాను. చూసారా మొత్తం స్టిచ్ చేసాక ఇలా వచ్చింది. Thanks for watching.